Welcome to Y K T V Nutri Bytes. నేను మీ న్యూట్రిషనిస్ట్ డాక్టర్ సుష్మా గుమ్మ. మనకి ఏదన్నా ఒక చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ఫస్ట్ మనం చేసేది ఏంటంటే డాక్టర్ గారి దగ్గరికన్నా వెళ్ళే ముందు ఇంట్లో అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే వంటింటి వైద్యం అంటాము. అంటే ఏదన్నా జలుబు చేస్తే ఆ, వేడి పాలల్లో కొంచెం పసుపు మిరియాలు వేసుకొని తీసుకోమంటాం కానీ, ఆ, లేదంటే వెల్లుల్లి లాంటివి కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ వస్తే ఇవి తీసుకోండి అని చెప్పటం కానీ మంచిదని చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు. తర్వాత అదే విధంగా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా రకరకాల ఆరోగ్య సమస్యలతో బీపీ అవ్వచ్చు, షుగర్ అవ్వచ్చు, థైరాయిడ్ సమస్యలు అవ్వచ్చు, ఆడవాళ్ళకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి, లేదంటే ఇప్పుడు మనకి ఇండియా is leading డయాబెటీస్తో కానీ, ఒబేసిటీ, ఊబకాయంతో కానీ, అంటే ఓవర్ వెయిట్, ఈ సమస్యలు వేటితో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ చెప్పేది మెడిసిన్ ఇస్తారు, మెడిసిన్తో పాటుగా డైట్ ఫాలో అవ్వండి ముందు, లేదంటే వెయిట్ తగ్గండి, ఆ తర్వాత కొన్నాళ్ళు మెడిసిన్ వాడి మళ్ళీ ఆ బ్లడ్ టెస్ట్స్ అన్నవి రిపీట్ చేసి చూద్దామని చెప్తారు. దీని అంతటికీ కారణం ఏంటి అని అంటే మనకు ఒక పాతకాలం ప్రావర్బ్ ఉందండి, అదే Food is Medicine అంటాము. సో ఏంటి అంటే మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉందో అది మనకి ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే ఎనిమీగా మనకు మనమే మార్చుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏదన్నా ఒక ఆరోగ్య సమస్య వచ్చిందనుకోండి, మనం తీసుకునే ఫుడ్ అంటే మన ఆహారపు అలవాట్లు కానీ, మన లైఫ్ స్టైల్ అంటే మన జీవన శైలి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకి వచ్చిన ఆరోగ్య సమస్యని మెరుగుపరచడానికి హెల్ప్ చేస్తుంది, లేదంటే ఇంకా క్షీణించటానికి ఆ, దారితీస్తుంది. అంటే ఏంటంటే just to keep it simple, so మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది మనకి వచ్చిన డిసీజ్తో ఫైట్ చేస్తుందా, అంటే తగ్గించుతుందా, లేదంటే ఇంకా వర్సన్ చేస్తుందా అన్నది మొత్తం మన చేతుల్లోనే డిపెండ్ అయి ఉంటుంది. అందుకనే మనకి Food is Medicine అన్న ఒక ప్రావర్బ్ వచ్చిందండి. సో ఫుడ్ అన్నది జనాలు జనరల్గా ఏమనుకుంటారంటే క్యాలరీస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నాం అనుకోండి, చాలా వరీ అయిపోతూ ఉంటారు. అంటే ఆ, తినే ఇడ్లీలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, దోశలో ఎన్ని క్యాలరీస్ ఉన్నాయి, మేము అసలు బనానా తినచ్చా తినకూడదా, ఇవన్నీ కామన్గా అడుగుతూ ఉంటారు. నేనేం చెప్తానంటే కౌంటింగ్ క్యాలరీస్ అన్నది ఆ, కొంచెం డిఫికల్ట్ అని చెప్పి చెప్పొచ్చు. మనం డే టు డే బిజీ స్కెడ్యూల్స్లో ఆహ్, అవన్నీ కూడా కొంచెం అదే ఆహ్, మూవీ స్టార్స్‌కి కానీ, లేదంటే ఫిట్‌నెస్ ప్రొఫెషనల్స్‌కి కానీ ఆహ్, that's a different scenario. But మనలాగా డే టు డే బిజీ స్కెడ్యూల్స్‌తో ఉండే వాళ్ళకి ఏంటంటే, రోజు కూడా క్యాలరీస్ కౌంట్ చేసుకొని తినటం అన్నది ఒక అసాధ్యమైన పననే చెప్పొచ్చు. సో, నేను నమ్మే సూత్రం ఏంటంటే food is more than calories. Food is information అని చెప్తాను. సో, యాక్చువల్లీ మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో అది మన బాడీలో ఉండే trillions and trillions of cells, కణాలు ఏవైతే ఉన్నాయో వాటితో మంచిగా మాట్లాడుతది. మంచిగా మాట్లాడుతదా? చెడు చేస్తదా? అన్నది అగైన్ మన ఫుడ్ చాయిసెస్, అంటే మనం మంచి ఫుడ్‌ని చూస్ చేసుకుంటున్నామా? బ్యాడ్ ఫుడ్ చాయిసెస్ చేస్తున్నామా? అన్న దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో, మనందరం కూడా ఒక హెల్తీ లైఫ్‌ని, అంటే డిసీజ్ ఫ్రీగా ఉండాలి అనంటే definitely again it will come down to our food choices. మనం మంచి ఫుడ్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళకి పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, any kind of hormonal imbalances, మనకి థైరాయిడ్ సమస్యలు కానీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ ఇవి ఉంటే ఫస్ట్ మేము సజెస్ట్ చేసేది సీడ్స్, అంటే మన ఈ గుమ్మడి గింజలు కానీ, సన్‌ఫ్లవర్ సీడ్స్ కానీ, అవిసె గింజలు కానీ వీటిని సజెస్ట్ చేస్తాం. లేదంటే రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఫస్ట్ చెప్పేది ఆకుకూరలు ఇంక్లూడ్ చేయండి డైలీ అని చెప్తాము. అండ్ ఇందాక మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఈ పాతకాలం పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెరీ ట్రూ, సైన్స్‌తో బ్యాక్డ్ అప్ అండి. ఇవన్నీ కూడా రీసెర్చ్ ప్రూవెన్ అని చెప్పొచ్చు. సో, మనం తీసుకునే పసుపు అండ్ ఇందాక నేను చెప్పిన మిరియాల పొడి combination it will actually help to fight inflammation. తర్వాత షుగర్‌తో బాధపడే వాళ్ళు కూడా మీరు చాలామంది గమనిస్తే మెంతులు నీళ్ళు మేము తెల్లవారు పొద్దున్నే లేవగానే తాగుతున్నామని చెప్తారు. వాటన్నిటికీ కూడా actually it is linked to science అండి. వాటిల్లో మెడిసినల్ బెనిఫిట్స్ అన్నవి డెఫినెట్‌గా ఉన్నాయి. సో, ప్రతి దానికి చెప్పాలంటే మన కిచెన్‌లోనే చాలా వంటింటి వైద్యం అన్నది మనం చాలా వరకు చేసుకోవచ్చు. బట్ that doesn't mean మెడిసిన్‌ని తక్కువ చేస్తున్నామని కాదు. దానితో పాటు మనకి ఫుడ్‌లో ఉండే ఈ మెడిసినల్ వాల్యూస్ అన్నది కూడా మనం యూజ్ చేసుకుంటే మనం డైలీ కూడా చాలా హెల్తీగా ఉండొచ్చు. డిసీజ్ ఫ్రీగా ఉండటానికి చాలా వరకు ఫుడ్ మనకి మనం చేసుకునే ఫుడ్ చాయిసెస్ అన్నది very very helpful. So, food ఒక్కటే కాకుండా ఫుడ్‌తో పాటు మన లైఫ్ స్టైల్, అంటే మన స్ట్రెస్ మేనేజ్మెంట్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, మన స్లీప్ టైమింగ్స్ కానీ ఇవన్నీ కూడా they play a major role. So, ఇక్కడ నుంచి చాయిస్ మీదే అండి. మంచి ఫుడ్ చాయిసెస్ చేసుకుంటారా? లేదంటే అన్‌హెల్తీ ఈ జంక్ ఫుడ్, బ్యాడ్ చాయిసెస్ చేసుకుంటారా అన్నది it's up to you. So, ఈరోజు ఈ Food is Medicine అన్న టాపిక్ ఇంతటితో అయిపోయింది. Will meet up with next topic. Signing off, నేను మీ డాక్టర్ సుష్మా గుమ్మ. గట్ అంటే ఏంటి? దాన్ని మనం ఆరోగ్యకరంగా ఉంచుకుంటామా? చెడుగా చేసుకుంటామా అన్న దాని మీద ఓవరాల్ హెల్త్ డిపెండ్ అయి ఉంటుందని చెప్పగలము. గట్ హెల్త్‌కి, ఇమ్యూనిటీకి ఉన్న కనెక్షన్ ఏంటో తెలుసుకుందాము.